హలో నమస్తే, అందరు బాగున్నారా? ఏంటిది ఇంత గ్రీన్గా ఉంది, ఇది ఏదైనా జ్యూస్ చేసుకున్నానా అనుకోకండి. ఇది ఒక డ్రింక్. నేను ఒక 1 వీక్ టు 10 డేస్ తాగి ఎలా ఉందో మీకు రిజల్ట్స్ షేర్ చేద్దాము అని ఈరోజే ఫస్ట్ డే స్టార్ట్ చేశాను. ఏం డ్రింక్, ఏం కలిపాను, రిజల్ట్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా నేను ఇప్పుడేం చెప్పలేను. బాగాలేకపోతే మళ్ళీ మీరే నన్ను తిడతారు కాబట్టి అంత అయిపోయాక రిజల్ట్స్ బాగుంటే షేర్ చేస్తాను, బాగాలేకపోయినా కూడా షేర్ చేస్తాను. I mean my genuine review. నేను ఈ పోస్ట్లో చాలా చూస్తున్నాను నా ఫీడ్. సో ఒక్కసారి ట్రై చేద్దాము, బాగుంటే మీ అందరికి కూడా షేర్ చేద్దామని చెప్పి ఈ ట్రై స్టార్ట్ చేశాను ఈ రోజు నుంచి. ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటాను, వాటిలో ఇది కూడా ఒకటి. అయితే లాస్ట్ వీడియో ఒకటి పెట్టాను కదా, ఇంకెన్నిసార్లు ఇలా భయపడాలో ఈ ఫైర్ అలారంకి అని చెప్పి. ఆ వీడియో కింద ఒక కామెంట్ వచ్చింది, ఏంటంటే మీరు ఇండివిజువల్ హౌస్కి షిఫ్ట్ అవ్వడం బెటర్ అని. మేబీ వాళ్ళు నా వ్లాగ్స్ కొత్తగా చూస్తున్నారో ఏమో. లాస్ట్ ఇయర్ మేమంతా ఇండివిజువల్ హౌస్లోనే ఉన్నాము. మాకు ఇండివిజువల్ హౌస్ చాలా నచ్చింది, కానీ స్నో వలన చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వచ్చింది. సేఫ్టీ వైజ్ కూడా ఇండివిజువల్ హౌస్లో ఏం ప్రాబ్లం అయితే అవ్వలేదు, మాకు ఎవ్రీథింగ్ బాగుంది. కానీ స్నో వలన లిటరల్లీ మా ఆయనకి నడుములు నొప్పి వచ్చేసాయి. ఇంటి ముందు ఉన్న స్నోని చూస్తున్నంత ఈజీ కాదండి క్లీన్ చేయడము. ఇక్కడ పడుతున్న స్నోకి లిటరల్లీ ఒక 1 అవర్ అయినా బయట నిలబడి వర్క్ చేయాల్సి ఉంటుంది. ఇలా బెండ్ అయ్యి మొత్తం క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది ఇంటి ముందు. దానివలన బ్యాక్ సైడ్ ఒక చిన్న లంప్ లాగా ఉన్నింది, అది ఎప్పుడూ నొప్పి అనిపించలేదు, కానీ ఇలా చేయడం వలన ఎక్కువ అది ట్రిగ్గర్ అయిపోయి నొప్పి రావడం స్టార్ట్ అయింది విపరీతంగా. దానివల్ల మేము ఇండియాకి వెళ్ళి సర్జరీ కూడా చేయించుకోవాల్సి వచ్చింది. బ్యాక్ మీద వర్క్ ఎక్కువ పడుతుంది కదా, ఇలా బెండ్ అయ్యి పని చేసినప్పుడు ఉన్న నొప్పి కాకుండా ఇలా క్లీన్ చేసినందుకు ఈ నొప్పి కూడా యాడ్ అయ్యేది. ఎప్పుడు ఇంత స్నో ఉన్న ప్లేస్లో అయితే ఉండలేదండి. అంటే ఉండేవాళ్ళం, కానీ మేము ఉన్నప్పుడు అప్పుడు నార్మల్ అపార్ట్మెంట్లోనే ఉండేవాళ్ళం. అప్పుడు స్నో పడినా కూడా అపార్ట్మెంట్లో వాళ్ళే క్లీన్ చేసుకునే వాళ్ళు, మొత్తం అంతా ఏరియా అంతా నీట్గా ఉండేలాగా చూసుకునేవాళ్ళు. బట్ ఇండివిజువల్ హౌస్ తీసుకుంటే డిసడ్వాంటేజ్ ఏంటి అంటే మనమే క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇలా చెప్తున్నానని మీరు ఎప్పుడు ఇంకా హౌస్ తీసుకోరా, Canada లో ఇల్లు కొనరా అని అంటే అలా ఏం లేదండి. మాకు ఆలోచన అయితే లేదు కొనాలి కొనకూడదని. ప్రస్తుతానికైతే కొనే ఆలోచన అయితే లేదు, ఎందుకంటే ఇక్కడ కూడా హౌస్ ప్రైజెస్ అన్నీ విపరీతంగా పెరిగిపోతున్నాయి. చూద్దాం, టైం వస్తే తీసుకుంటామేమో, అదైతే ఇంకా గ్యారంటీ అయితే లేదు. ప్రజెంట్ పిల్లలు చదువుతున్నారు కాబట్టి ప్రస్తుతానికి తీసుకునే ఆలోచనలు అయితే లేవు. అండ్ మాకైతే నిజంగా చెప్పాలంటే అపార్ట్మెంట్ లైఫే చాలా బాగుందనిపించింది ప్రస్తుతం. అంటే లాస్ట్ ఇయర్ మేము ఇండివిజువల్ హౌస్లో ఉన్నాం కదా, ఈ స్నో ఇదంతా క్లీన్ చేసుకునే అవసరం లేకుండా బాగుంది అనిపించింది. అండ్ మోర్ ఓవర్ మేము I think 6-7 years తర్వాత అపార్ట్మెంట్ లైఫ్కి వచ్చాము. వచ్చే ముందు కూడా టెన్షన్ పడ్డాము, ఎలా సెట్ అవుతాము, ఇన్ని రోజులు ఇండివిజువల్ హౌసెస్లో ఉన్నాం కదా అని చెప్పి. బట్ ఈ హౌస్కి వచ్చిన తర్వాత మేము ఒక్క మినిట్ కూడా రిగ్రెట్ అయ్యిండేదే లేదు. లైఫ్ అయితే చాలా ఈజీ గోయింగ్ లాగా అనిపించింది. ఎస్పెషల్లీ ఆ స్నో క్లీనింగ్ పని లేకపోయేసరికి మా ఆయన చాలా రిలాక్స్డ్గా ఫీల్ అవుతున్నాడు. ఈవెన్ ఇప్పుడు నిద్రలో లేపి అడిగినా కూడా తను చెప్తారు, ఆహా చాలా హాయిగా ఉంది అని. అంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చాము మేము. ఇప్పుడు మేము అక్కడి నుంచి బయటకు వచ్చేసామా.
ఇప్పుడేమో బోల్డ్ అన్ని రీల్స్ కనిపిస్తున్నాయి ఇన్స్టాలో, స్నో ఎలా క్లీన్ చేసుకోవచ్చు అని బోల్డ్ అన్ని ఐడియాస్ కనిపిస్తున్నాయి.
అదేదో
అప్పుడు కనిపించుండొచ్చు కదా, అవన్నీ అప్లై చేసేవాళ్ళము. అవసరం లేనప్పుడేమో వద్దొద్దన్నా కనిపిస్తూనే ఉంటాయి. సో ఇది మేము ఇండివిజువల్ హౌస్ నుంచి అపార్ట్మెంట్కి మూవ్ అవ్వడానికి జరిగిన బిహైండ్ the story. ఈ రోజు నాకు తెలియకుండానే నేను చాలా చాలా పని చేసేసాను.
చిన్నగా
స్టార్ట్ చేశాను, పిల్లల బెడ్స్ క్లీన్ చేద్దాము అని చెప్పేసి జస్ట్ అలా బెడ్స్ సర్దుదాము అని వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళాను. బెడ్స్ సర్దుతూ నైట్ స్టాండ్ సర్దేశాను. ఆ తర్వాత కొంచెం క్లాజెట్ డోర్ ఓపెన్ చేసేసాను. సరే అది కూడా క్లీన్ చేసేద్దాం కదా, ఏం లేవు ఆల్రెడీ క్లీన్ చేసా కదా అనుకున్నాను. కానీ తీస్తూ ఉంటే చాలా కనిపించేసాయి అన్నీ వాష్ చేయాల్సినవి. అండ్ నేను ఆర్గనైజ్గా పెట్టుంటాను వాళ్ళవి, వాళ్ళు మళ్ళీ అవన్నీ పీకేస్తారు. అవన్నీ మళ్ళీ సర్దడానికి ఇంకొంచెం టైం పట్టింది. అవి సర్దుతూ ఉంటే ఇంకొక రూమ్ బాత్రూమ్ గుర్తొచ్చింది. అది కూడా ఒకటేసారి పనిలో పని క్లీన్ చేద్దాం కదా అని చెప్పేసి అది క్లీన్ చేసేసాను. తర్వాత మా బెడ్రూమ్ ఇంకా మెస్సీగా ఉన్నట్టు అనిపించింది. లాండ్రీలోకి వెళ్ళి సర్దుతూ ఉంటే లాండ్రీ బట్టలన్నీ తెచ్చి ఇక్కడ బెడ్ మీద పెట్టాను అనమాట. ఓకే ఇంకా ఎలాగో సర్దుతున్నాం కదా, ఇదొక్కటి కూడా చేసేద్దాం, పని నీట్గా అయిపోతుంది కదా, హౌస్ బెడ్షీట్ కూడా చేంజ్ చేయాలి అని అది కూడా చేంజ్ చేసేసాను. ఇలా one by one one by one ఒక్కొక్కటి గుర్తుకొస్తూ పనులు యాడ్ అవుతూ ఉన్నాయి. ఈ రూమ్లో బట్టలు సర్దడం అప్పుడెప్పుడో లెహంగా కలెక్షన్ చేశాను కదా, అప్పటి నుంచి ఆ బట్టలు సర్దడం అనే పని పెండింగ్ పడే ఉంది. అలాగే చాలా బ్యాగ్స్ తీసేసాను అక్కడి నుంచి పీకి అందులో ఉన్న డ్రెస్సులన్నీ తీసేసాను కాబట్టి అది నా ఒక్కదాంతో అయ్యే పని కాదు అనిపించింది సర్దడము. అందుకే మా ఆయన కోసం వెయిట్ చేస్తున్నాను. ఆయన కుదిరినప్పుడు నాకు కుదరదు, నాకు కుదిరినప్పుడు ఆయన కుదరదు. ఈరోజు అలా కాదు అని చెప్పేసి ఇక ఆయనకు కూడా పని చాలా త్వరగా అయిపోయింది. సరే నీకేం హెల్ప్ కావాలంటే హెల్ప్ చేస్తాను అని చెప్తే ఈ బట్టలన్నీ సర్దించుకున్నాను తనతో. నేను ఒకే ఒక్క శారీ కోసం అన్ని బట్టలు తీయాల్సి వచ్చింది. ఆ బట్టలతో పాటు లెహెంగాస్ కలెక్షన్ చేద్దామని చెప్పేసి ఎక్కడో అడుగునున్న ఆ బ్యాగ్ని బయటికి తీయడానికి మొత్తం అన్ని బ్యాగ్స్ అన్నీ తీసేసాను. మళ్ళీ లెహెంగాస్ అన్నీ ఒక్కొక్క బ్యాగ్లో డిఫరెంట్ డిఫరెంట్ బ్యాగ్స్లో ఉన్నాయన్నమాట. ఆ బ్యాగ్స్లో అన్నీ తీసేసరికి మొత్తం మెస్ అయిపోయింది. మీకు చూపించాను కానీ దాని తర్వాత పని మాత్రం నాకు డబల్ అయిపోయింది. క్లీన్ చేద్దామంటే ఆ బట్టల్ని చూసే భయం వేసి ఆ ఏరియా నుంచి దూరం వెళ్ళిపోతున్నాను. మొత్తానికి ఈరోజు టైం వచ్చింది. ఈరోజు మొత్తం అన్నీ తీసేసి ఎక్కడివక్కడ సర్దేశాము నేను మా ఆయన కలిసి. అఫ్కోర్స్ మా ఆయన హెల్ప్ లేకపోతే ఇది 100% నా వల్ల ఒక్కదాని వల్ల అయ్యేది కాదు. నేను 1 o'clockకి స్టార్ట్ చేస్తే మీరు నమ్ముతారో నమ్మరో, ఇది నాకు నైట్ 8 అయిపోయింది క్లీనింగ్ అంతా అయిపోయేసరికి. ఇది ఒక్కటే కాదు, నేను ఇంకా చాలా క్లీన్ చేశాను. బాత్రూమ్స్, బెడ్రూమ్స్, లాండ్రీ రూము, బట్టలు 2 రౌండ్స్ వేసాను. ఇవన్నీ చేసేసరికి నాకు 8 అయిపోయింది.
డ్రెస్సులన్నీ బయట తీస్తాయి ఇట్లా.
అది వేసుకుంటా బాగుంది.
ఉన్నాయి.
ఇవన్నీ దీంట్లో బట్టలు నేను 3 పెట్టేసరికి అంతా సరిపోయింది.
పట్టని పెట్టు, పట్టని పెట్టి మిగతా దాన్ని ఖాళీ ఉన్నది ఇళ్ళలో.
ఇవన్నీ స్పేస్ ఆక్యుపైయింగ్. వాక్యూమ్ సీలర్ ఉంటుంది కానీ
ఇది చిన్న
శారీ
లోపల పెట్టానా?
పెట్టేసి అవసరం ఉన్నప్పుడు తీసుకుంటా.
కబడ్డీ కబడ్డీ అంటూ
దసరా
పడేదే.
లోపల పెడుతున్నా.
ఇందాక ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టి చూపించాను అనమాట. కానీ స్లోమోలో ఇంత నిదానంగా పనులు అవుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఫాస్ట్ ఫార్వర్డ్లో నేను వీడియోలో పెట్టినంత ఫాస్ట్గా పనులు కూడా అయిపోతే ఎంత బాగుంటుంది, స్పీడ్ స్పీడ్గా అనిపిస్తుంది. కానీ అంత ఈజీగా కాదు, మనం ఎంత మాన్యువల్గా చేసినా కూడా గంటలు గంటలు పడుతుంది.
వాళ్ళ కళ్ళు ఏం నచ్చిందో అర్థమే కాదు నాకు. రోజుకు 2 సార్లు వినాలి.
పండుగాడు is a songs freak. పండుకి songs వినడం అంటే ఎంత పిచ్చి అంటే ఒక్కొక్క సాంగ్ని ఒక 50 సార్లైనా వింటుంది, అంత పిచ్చి. రోజు ఇంటికి రాగానే ఫస్ట్ తన వర్క్ అంతా చేసుకున్న తర్వాత ఏదో ఒక పని చేస్తూ ఉంటుంది కదా, ల్యాప్టాప్లో అయినా వర్క్ చేస్తూ ఉంటుంది కదా, సాంగ్స్ పెడుతుంది, టీవీలో సాంగ్స్ పెట్టి అవి వినుకుంటూ పని చేసుకుంటుంది. తనకి అదొక ఇష్టం అనమాట. ఈవెన్ కార్లో వెళ్తున్నా, స్కూల్కి వెళ్ళినా, ఏమైనా ఫ్రీ టైం ఉన్నా కానీ సాంగ్స్ వింటూనే ఉంటుంది. ఎస్పెషల్లీ ఆమెకు కొన్ని ఫేవరెట్ సాంగ్స్ ఉంటాయి. ఈ గోదావరి గట్టు వాళ్ళు కనుల దాన అని ఒకటి ఉంటుంది. ఇవైతే ఇంకా రిపీట్ మోడ్లో పెడుతూనే ఉంటుంది. ఇంట్లో అందరికీ లిరిక్స్ అన్నీ నోటుకు వచ్చేసాయి, అంతగా పెట్టి ఉంటుంది. ఇంకా మీరు ఏ రేంజ్లో పెడుతుందో మీరు అర్థం చేసుకోండి. నా బ్యాటరీ స్లోగా డౌన్ అయిపోతుంది. నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఆల్రెడీ వాడేసిన శారీస్ రీల్స్లో కానీ వీడియోస్లో కానీ కట్టుకొని ఉంటాయి కదా, అవన్నీ తీసి హ్యాంగర్స్ నుంచి తీసి బ్యాగ్స్లో పెట్టేసి, వాడని శారీస్ చాలా రోజుల కిందట కట్టుకున్న శారీస్ అవన్నీ తీసి కొన్ని పైన పెట్టేస్తున్నాను. సో that next వీడియోస్కి రీల్స్కి యూస్ చేసుకోవచ్చు కదా అని చెప్పి. ఇక్కడేమో మిస్టర్ అభి రెడీ అయిపోతున్నాడు. ఎందుకు అంటే అయ్యగారు ఈరోజు ఒక బర్త్డే పార్టీకి వెళ్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే పార్టీకి. అందుకోసమని నీట్గా డ్రెస్అప్ అయిపోయి, స్నానం చేసి డ్రెస్అప్ అయ్యి లోషన్ పట్టించుకొని రెడీ అయిపోయాడు. అబ్బుది కూడా నెక్స్ట్ మంత్ బర్త్డే వస్తుంది. అసలు ఎంత పెద్దోడైపోతున్నాడో, హైట్ కూడా బాగా పెరిగాడు కదా. వాడి ఫేస్లో ఆ ఇన్నోసెన్స్ మాత్రం అలానే ఉంటుంది. అండ్ ఆల్సో పిల్లలిద్దరు ఈ మధ్య కొత్త కొత్త పదాలన్నీ నేర్చుకుంటున్నారు. ఆ పదాలు ఏంటో కూడా నేను లాస్ట్లో చూపిస్తాను. ఈ వెరైటీ వర్డ్స్, జెన్జీ వర్డ్స్ అంటే అవన్నీ అవి ఏంటో నేను మీకు కూడా కొన్ని నేర్పిస్తాను, వినండి. అండ్ ఇక్కడేమో అబ్బు సాక్స్ అవి తీసుకున్నాడు. ఈ మూలకి మేమైతే ఆ కొత్త కొత్త ఆ బ్యాగ్స్లో సర్దిన బట్టలన్నీ అరేంజ్ చేసేసాము. ఇంకా కొన్ని అరేంజ్ చేయాల్సి ఉన్నాయి, కానీ 90% అయితే అయిపోయింది. ఇంకా చిన్న చిన్నవి రేపు సర్దేద్దాంలే అనుకున్నాము. ఈ స్పైడర్ మ్యాన్ అవి బయటికి తీస్తున్నాము, అబ్బుగాని రూమ్లో పెడదాము. వాడి సైడ్ వాడికి స్పైడర్ మ్యాన్ బొమ్మలు అంటే బాగా ఇష్టం, అప్పుడెప్పుడో తీసుకోయిండేది, అందుకని వాడి రూమ్లో పెడదాము ఫ్రేమ్స్ అని చెప్పి బయటికి తీస్తున్నాము. ఈ పని అంతా అయిపోయేసరికి ఇంకా మా ఆయన బర్త్డే పార్టీ వేరే ప్లేస్లో ఉందన్నమాట. ఒక ట్రాంప్లైన్ పార్క్ ఉంటుంది కదా, అక్కడ ఉంది. సో అక్కడికి వెళ్తున్నారు వాళ్ళిద్దరు కలిసి, అభి అండ్ అభి ఫ్రెండ్ ఇద్దరు కలిసి వెళ్తున్నారు. అసలు ఫుల్ ఎక్సైటెడ్గా వెళ్ళాడు. ఇంటికి రావడం కూడా ఎంత టయర్డ్ అయిపోయి వచ్చాడు. ఇంటికి రాగానే తినేసి వెంటనే పడుకునేసాడు. యూజువల్లీ అబ్బు అట్లా పడుకోడు, నైట్ 10:30 11 అయినా కూడా వాడికి మాటలు చెప్తుంటే వింటూనే ఉంటాడు, బుక్ చదివి పడుకుంటాడు. కానీ ఈరోజు అస్సలు అలా పడుకోలేదు, చాలా త్వరగా పడుకునేసాడు.
అండ్ ఇక్కడ నేనేంటంటే వాడి రూమ్లో అన్ని పేర్స్ పెట్టేశాను. ప్యాంటు, షర్ట్, ఇన్నర్ వేర్ మూడు కలిపి పెడితే వాడు నీట్గా తీసుకుంటాడు. లేకపోతే అసలు వియర్డ్ కాంబినేషన్స్ అన్నీ వేసుకుంటూ ఉంటాడు. పొద్దున పూట ఏది వేసుకుంటున్నాను, ఇది మ్యాచ్ అవుతుందా లేదా, ఇవన్నీ ఏమీ పట్టించుకోడు, ఎలా పడితే అలా వేసుకుంటూ ఉంటాడు. అందుకే వాడి కోసమని నేను యూజువల్లీ ఇలానే సెట్స్ తీసి పెడతాను అనమాట. ర్యాక్లో పెట్టేస్తాను, దాన్ని తీసుకుంటూ ఉంటాడు.
లాస్ట్
లాస్ట్ వీక్ పెట్టలేదు, అంతే మెస్అప్ చేసేసాడు మొత్తం, ఎక్కడివక్కడ కింద పడేసి ఆ మెస్సే ఇదంతా. ఇంకా ఇవన్నీ డైలీ వేరు ఇంకొక షెల్ఫ్లో పెట్టేస్తాను. ఈ షెల్ఫ్లో పట్టలేదన్నమాట, కొంచెం లోపలికి తోస్తే కానీ అవి పట్టట్లేదు. ఇవన్నీ నార్మల్ రెగ్యులర్ వేర్వి, ఇంటికి వచ్చాక కానీ వీకెండ్స్ కానీ అలా వేసుకోవడానికి. మొత్తానికైతే ఇలాగ వీళ్ళవి కూడా ఆర్గనైజ్ చేశాను. ఈరోజు నేను ప్రశాంతంగా పడుకుంటా. వీళ్ళ రూమ్ని ఇంత నీట్గా క్లీన్ చేసుకున్నందుకు నన్ను నేనే అప్రిషియేట్ చేసుకుంటున్నాను. వీళ్ళు ఈ మధ్య నేను మెస్ చేయట్లేదండి, పెరుగుతున్నారు కదా పిల్లలు, మెస్ చేయట్లేదు. కానీ థింగ్ is that కింద ఏమైనా పేపర్స్ అలా పడేస్తారు, చిన్న చిన్నవి, చిన్న చిన్న చాక్లెట్ పేపర్స్ ఇట్లాంటివన్నీ పడేస్తారు కదా, అవి నేను క్లీన్ చేయనప్పుడు అవి అలానే ఉండిపోతాయి. ఈ రోబో వాక్యూమ్ క్లీనర్ని పెట్టినప్పుడు అవి సరిగా క్లీన్ చేయవు. సో నేను హ్యాండ్తో క్లీన్ చేయాల్సి వస్తుంది. ఈరోజు అలా క్లీన్ చేసి మొత్తం మాప్ కూడా హ్యాండ్తోనే చేసేసాను. చాలా నీట్గా అయిపోయింది వాళ్ళ రూమ్. ఇంకా నా పని అంతా అయిపోయేసరికి నాకు 8 అయిపోయిందని చెప్పాను. క్లీన్ చేసి నాకేం కుక్ చేసే ఓపిక కూడా లేకోకుండా ఉండింది. అందుకే మా ఆయనకి కాల్ చేసి ఏమన్నా బయట నుంచి ఆర్డర్ పెట్టమంటే ఆయన పెట్టారు. చన్నా మసాలా అండ్ కర్రీ పెట్టారు అండ్ ఇడ్లీ సాంబార్ పెట్టారు. ఈ మూడే పెట్టారు. అసలు ఇంకా రిలాక్స్డ్గా అనిపించింది ఈ పని అంతా అయిపోయి ఇలా కూర్చొని తింటూ ఉంటే. యూజువల్లీ నేను 8 వరకు ఏమి ఉండను తినడానికి, బట్ ఈరోజు మాత్రం చాలా ఆకలేసింది. పొద్దున్న నుంచి సరిగా అంటే ఏమో పని చేసి చేసేమో నాకు తెలీదు, బాగా అలసిపోయినట్టు అనిపించింది. అలా కూర్చొని ఇష్టమైన తింటుంటే ఇంకా బాగా అనిపించింది. చన్నా కర్రీ అంటే మా ఇంట్లో అందరికీ ఫేవరెటే. వచ్చేసారు చూడండి, ఫుడ్ వచ్చేసరికి వీళ్ళు కూడా వచ్చేసారు. అబ్బు ఇంటికి వస్తూనే కబుర్లు చెప్తాడనమాట, ఏమేమి చేశారు, ఏమేమి ఆడుకున్నారు. ఈరోజు వాడు ఫస్ట్ టైం ఫ్రంట్ ఫ్లిప్ చేశాడంట, అది చెప్తున్నాడు అక్కడ ట్రాంప్లిన్ పార్క్లో. ఇంకా చపాతీ కర్రీ తింటూ ఉంటే బాగా అనిపించింది. తర్వాత నేను మీకు చెప్పాను కదా ఇందాక, కొన్ని జెన్జీ వర్డ్స్ కొత్తగా వీళ్ళు నేర్చుకుంటున్నారు, ఇవన్నీ ఏంటి అని. మీరు కూడా అప్డేట్ అవ్వాలి అంటే ఇది చూడండి.
ఇంకా నీకేమేమి తెలుసు అబ్బు Gen Z words? Skibidi, what is skibidi?
Bad or good?
Okay, ఇంకా రిజ్.
I don't know.
Rizz అంటే చరిష్మా అన్నట్టంట.
అంటే?
అంటే చామ్. నీకేం తెలుసు ఇంకా? నీకేం తెలుసు పండు?
గ్యా.
జ్ఞాన అంటే?
గ్యాట్.
గ్యాటా అంటే ఏంట్రా? ఆ? అవునా? రే, బూతులకు కూడా మీకు బీప్ లేకుండా పోతుంది కదరా.
కాదు, ఏదో లాంగ్వేజ్లో ఆ మీనింగ్.
ఓకే.
లాంగ్వేజ్ మర్చిపోయాను, ఆఫ్రికన్ లాంగ్వేజ్.
ఇంకా ఇంకేం వర్డ్స్ ఉన్నాయి?
I don't know.
Ohio.
Ohio అంటే?
It's a place.
Bad.
No, it's a place.
అయితే నీకు తెలీదు.
నీకు తెలీదు.
It's also
అబ్బు మీకు ఈరోజు కొన్ని జెన్ ఆల్ఫా వర్డ్స్ నేర్పిస్తాడు. చెప్పు అబ్బు, నీకు తెలిసినవి చెప్పు.
Gyat.
మనకు
Gyat.
గ్యాట్. ఇంకా దాని మీనింగ్ మీరేం తెలుసుకోకండి, అదొక
It's something inappropriate.
Unparliamentary word. Okay, what next?
Skibidi.
Skibidi. ఇంకా?
Mewing.
Mewing అంటే ఇలా అంటారు, ఏంటో అది.
ఇలా.
ఎలా?
మ్యూయింగ్ అంటే అదేం లేదు, ఇదంతా ఊరికే వాళ్ళు పెట్టినారు అంతే.
I know.
ఇంకా నెక్స్ట్ నీకు తెలిసినవి చెప్పండి.
Ah. Hayo.
Sigma.
Sigma.
Ma, guess what? There's even a song about Sigma. You wanna how it goes?
వద్దు, ఫస్ట్ వర్డ్స్ చెప్పు నేను.
ఆ పాట పాడద్దురా please.
I don't. Sure, it's bad.
Okay, sigma అంటే ఏంటి?
గుడ్.
గుడ్. స్కిబిడి అంటే it's good or bad something.
Bad.
ఇంకా Ohio అంటే Bad.
Ohio. Bad.
Bad. ఇంకా ఇంకేమున్నాయి?
Rizz. Rizz.
రిజ్. రిజ్ అంటే చరిష్మా, Charm.
Charm.
ఇంకా ఇవన్నీ కొత్తగా వచ్చే gen alpha, gen beta or beta words.
Beta.
So మీరు ఇవి తెలుసుకొని మీ పిల్లలు మాట్లాడితే మీరు కంగారు పడకుండా, జనరేషన్ చేంజ్ అవుతుంది కాబట్టి మనం కూడా చేంజ్ అవ్వాలి.
Word.
ఈ వర్డ్స్ అన్నీ మీరు కూడా తెలుసుకొని పెట్టుకోండి. మీకు ఇంకా మీ పిల్లలకి ఇంకా కొత్త వర్డ్స్ ఏమన్నా తెలుసా చెప్పండి, చూద్దాం. నీకేమన్నా తెలుసా ఇంకా? What is cap Abbu?
Are not true.
Cap అంటే not true అంట. ఇంకా గోట్, ఇది చాలా మందికి తెలుసు.
Greatest of all time.
ఇంకా మాగింగ్.
Looking better than someone?
మాగింగ్ అంటే looking better than someone అంట.
తెలీదు అది.
ఇంకా
Phantom tax.
ఫ్యానమ్ టాక్సా?
Phantom tax.
Phantom
Phantom రా.
Phantom, phantom.
ఫ్యానమ్ టాక్సా?
Tax, tax.
Tax.
ట్యాక్సా? ఫ్యానమ్ ట్యాక్స్ అంట. అంటే
Like stealing food.
Like అంటే స్టీలింగ్ ఫుడ్ అంట. ఊరి నాయనో, ఇవేం వర్డ్స్ ఎలా ఉన్నాయి?
ఏమో.
మీరు స్కూల్లో ఇలానే మాట్లాడతారా? లిటరలీ క్యాప్కి మీనింగ్ మార్చేశారు వీళ్ళు. క్యాప్ అంటే నెత్తిన పెట్టుకునేదిరా.
టూ క్యాప్స్ ఉన్నాయమ్మా.
2 క్యాప్స్ ఉన్నాయంట. ఏం cap?
First the word cap and second the cap what you put on. అది.
మనం కూడా అప్గ్రేడ్ అవ్వాలి వీళ్ళతో పాటు. మా ఆయన చెప్తాడు, మా ఆయనకైతే అన్ని వర్డ్స్ తెలుస్తారు. మా ఆయన్ని మా ఆయన BRUH spelling చెప్పమని, ఎలా ప్రొనౌన్స్ చేస్తారో చెప్పమనండి.
రేపు పోయి బ్రూ బాటిల్ స్పెల్లింగ్ ఏమని చదువుకుంటుంది.
బ్రూ అన్నాడు.
బిఆర్యు బ్రూనేగా.
బ్రూ.
హెచ్ మీరు మళ్ళీ పెట్టారు, నాకు సంబంధం లేదు.
పాపం మా ఆయన ఏం తెలియకుండా ఇలా ఉన్నాడు. వీళ్ళేమో స్కిబిడి డెలూలు is new సొలూలు అంట.
Huh?
ఆమె చెప్తుంది ఇవన్నీ కదా పండు.
నేనేమంటా?
డెలులు is new సొలులు అంటే delusion is the new solution అని అర్థం అంట.
నేను ఆ వర్డ్స్ వాడను.
Mom.
మధ్యలో నేను అప్గ్రేడ్ అవుతున్నా, మా ఆయన అలా.
ఇవి నా పిల్లల నుంచి నేను నేర్చుకున్న కొత్త జెన్జీ వర్డ్స్. మీకు ఎన్ని వర్డ్స్, ఏం వర్డ్స్ తెలుసో చెప్పడం మర్చిపోకండి. అండ్ మీ అందరికీ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you so much for watching. Have a good day. Bye.